నిక్కీ, ఇక్కడికి రా. మిల్కీని కూడా పిలువు. మీరిద్దరూ నా దగ్గరికి రండి. బయట తుఫాను హెచ్చరికలు చెప్తున్నారు. మనమందరం ఆ హెచ్చరికలు పాటిస్తూ మనము ఎలా ఉండాలి, మిగతా వాళ్ళు ఈ తుఫాను వానలప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం మాట్లాడుకుందాం రండి. మాట్లాడుకుని మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, జాగ్రత్తగా ఉండాలో మాట్లాడుకుందాము. మిల్కీ, నువ్వెటు బయటికి వెళ్ళబాకు, నువ్వు ఇక్కడే లోపలే ఉండు, ఆ బల్ల మీద ఉండు, బయటికి ఎక్కడికి వెళ్ళబాకు. నిక్కీ, నువ్వు బయటికి వెళ్ళావనుకో, గాలికి మిల్కీ నువ్వు గాలికి పెద్ద గాలి కొట్టిందనుకో మీ ఇద్దరు కొట్టుకుపోతారు. మళ్ళీ మీ ఇద్దరు ఎక్కడికి వెళ్ళారా అని నేను కంగారు పడతాను. మీరే కాదు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ తుఫాన్ అప్పుడు మనకు కావాల్సిన నిత్యావసరాలన్నీ దగ్గర పెట్టుకుని అవి తినటానికి బయటికి ఎక్కడికన్నా అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళవలసినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలి. మీరు ఎక్కడికైనా వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు నాకు చెప్పెళ్ళండిరా. మిక్కీ, నిల్కీ, మీరెవ్వరూ నాకు చెప్పుకోండి, మీరు బయటికి వెళ్ళొద్దు. అమ్మ జాగ్రత్త నాన్న. మూగజీవాలు, మనుషులు, పెద్దవారు అందరూ బాధపడకుండా ఉండాలి. జాగ్రత్తలు తీసుకోమని మనం మన సబ్స్క్రైబర్లకు కూడా చెప్దాంరా. మిల్కీ, నిక్కీ, మీ ఇద్దరూ జాగ్రత్తగా బయటకు ఎక్కడికి వెళ్ళబాకండి. బయట ఉరుములు ఉరిమినా పిడుగులు పడతాయి, చెట్ల కింద వీటి కింద ఎక్కడ ఉండొద్దని మన వాళ్ళందరూ చెప్దామా? మీరు కూడా జాగ్రత్తగా ఉంటారు కదా, ఉంటామని చెప్పండి. మీరంతా ఒకచోట కూర్చుని జాగ్రత్తగా ఉండండి. చలికి తట్టుకునేట్టుగా వెచ్చగా ఉండే ప్లేస్లో ఉండండి. నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళకే మిల్కీ, నువ్వు చిన్నదానివి, మరీ చిన్న గాలి కూడా నువ్వు తట్టుకోలేవు, చలికి కూడా తట్టుకోలేవు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఉంటావా జాగ్రత్తగా? ఎక్కడికి బయటికి వెళ్ళకు. ఎక్కడికైనా వెళ్ళాలంటే నన్ను పిలువు, నేను మీకు సాయంగా ఉంటాను. ఓకేనా నిక్కీ? ఓకేనా? అయితే పదండి లోపలికి. లోపలికి వెళ్ళి మీ ఇద్దరు జాగ్రత్తగా ఉండండి. నేను బయటికి ఇది ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు జాగ్రత్తగా ఉంటారా? మీకు కావాల్సినవన్నీ నేను మీకు అందుబాటులో ఉంచుతాను. మిల్కీ కూడా చెప్పు, మీ ఫ్రెండ్స్ అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పు. మీ ఇద్దరు లోపల పదండి, పద పద లోపలికి వెళ్ళండి. నేను తలుపులేసేసి జాగ్రత్తగా మీకు వెచ్చగా ఉండే ప్లేస్ను చూపిస్తాను. పదండి రా. మీరు లోపలికి వచ్చేసేసారా? పదండి లోపల వెచ్చగా. మిల్కీ, నువ్వైతే అల్లరిదానివి, జాగ్రత్తగా ఉండు. నిక్కీ, నువ్వు కూడా చెప్పిన మాట వినాలి. పద లోపలికి పద. అది గుడ్ గర్ల్. మిల్కీ చెప్పిన మాట ఏంటలేదా? నీకు అల్లరి ఎక్కువైందే మిల్కీ, దెబ్బలు పడతాయి. పద. చూడు నిక్కీ, చూడు ఎంత గుడ్ గర్ల్, చెప్పిన మాట విని సైలెంట్గా ఉంటుంది. నువ్వు కూడా అలాగే ఉండాలిరా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఈ తుఫాన్లో వానల్లో మీరెవరూ ఇరుక్కోకండి. అందరూ తగు జాగ్రత్తలుగా ఉంటారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Please subscribe.